అవురా హరీషు, ఏం పడ్డదిరా అందులో ఎక్కి మరీ చూస్తున్నావు?
ఏం పడుడు కాదన్న, నేనే పడదామని చూస్తున్నా.
ఏంది నువ్వు పడతావా? బలిచింది ఆయింది బాగా, బలిచింది ఆయింది బాగా. కాదురా, ఇంట్లో మూడు పూటలు తిని సపరేట్గా ఫ్యాన్ కింద వండుకోక ఏం కష్టం వచ్చిందిరా నీకు అంతగానము?
నన్ను మా ఇంటి పక్క పంట ముసలి తిట్టింది, దానికి ఎవరికా శాతం అయితే కదా నన్ను తిడుతుంది. నేను దచ్చి దాని పేరు చెప్తా.
కుక్క ఎరిగినాక దాన్ని ఏరుగుడు తీసేసినట్టుందిరా, కుక్క ఎరిగినాక దాన్ని ఏరుగుడు తీసేసినట్టుందిరా. నువ్వు చెప్పేది నువ్వు సచ్చినాక పాడ మీద అంటావు, ఆ ముసలిదేమో గోడ మీద చూస్తుంది. ఏమున్నావురా నువ్వు?
మరి ఏం చేయమంటావు అన్న, ఆ ముసలి మంది అందరు ముంగట తిట్టింది, నా ఇజ్జత్ తీసింది.
అయితే ఆ ముసలిదాని కోసం చేస్తావురా? ఏం మాట్లాడుతున్నావురా, బుద్ధుందా నీకేమన్నా?
ఏ అన్న నువ్వు ఎన్ని చెప్పినా నేను అన్న, ఆ ముసలి అందరు ముంగట తిట్టి నా ఇజ్జత్ తీసింది అన్న, బతకన్నా, నాకు బతక బుద్ధి అయితే లేదు.
అరే అయితే నువ్వు పని చేయరా,
ఓ పని చేయి అయితే.
ఏందన్నా?
నువ్వు దెంగి
ఇంటికి పోయి సపరేట్గా ఎవరు కనబడకుండా బొంత కప్పుకొని ఇంట్లో వండుకోపో.
ఏ ఊకోనా, నేను ఉన్నాను, నేను చచ్చిపోతారా, నేను బతకానా? ఏ వస్తారా?
మంచివేనా బలిచిందా నీకేమన్నా? సపడే నాడు ఇంటికి. అరే నువ్వు ఇంకోసారి ఇక్కడ కనబడ్డావు అనుకో, మంచిగా ఉండే సపడే కనబడు ఇంటికి.
ఆగు నువ్వు, ఆ ముసలాన్ని పని చెప్పాక అస్సలు దాని పని చెప్పినా కూడా చచ్చిపోతా నేను. దాన్ని ముసలాన్ని రోడ్డు మీద గుర్ర గుర్ర గుంజుకొచ్చి దాని ఇజ్జత్ తీయపోతాడు కావు.
పో పో, మత్తగా చూసినాం పో. గసంటి నీ పోరనుకున్నా వాడద్దు. ఏమో సస్తాడా సస్తాడు, సచ్చేం కట్టుకోతావురా.
అమ్మా ఇంట్లో వండదామంటే నడుములు కడుతున్నాయి. మమ్మీ ఫ్యాన్ అన్న మంచిగా ఉందామంటే ఫ్యాన్ ఖరాబ్ అయింది. మెకానిక్ కూడా ఫోన్ చేస్తే వాడు లేపుతాడు, వాడు ఇంకా వస్తాడు చెప్తా, వాడి దగ్గర కనబడతావు.
వీని కనుక ఖరాబైంది ఫ్యాను, ఒకటే తిరిగా ఫోన్ చేస్తుండు. చల్, ఊళ్ళే 350 ఇల్లులు ఉన్నాయి, నిన్నొక్కందే పడిపోయిందా? అందరు చేస్తలేనా? ఈయనది కూడా చేస్తా కదా ఏదో ఒక రోజు. ఒక్కదానికాట 100 ఫోన్లు కొడుతుండు, 100 ఫోన్లు కొడుతుండు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎందుకు కొడుతున్నావు, ఎందుకు ఉరికొస్తున్నావు నా మీదకి?
నీ ఫ్యాన్ ఖరాబ్ అయితే నన్నేం చేయమంటున్నావు? ఒక్క ఫ్యాన్ గురించి 50 సార్లు ఫోన్ చేస్తావు.
50 సార్లు కాకపోతే 100 సార్లు అవుతా. నీకు చెప్పబట్టి ఎన్ని రోజులు అవుతుంది? 2 నెలలు అవుతుంది నీకు చెప్పబట్టి. ఆ ఫ్యాన్ ఖరాబ్ అయిందంటే నిద్ర పడతలేదంటే ఇంట్లో
2 నెలల నుంచి నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు? వేరేటోళ్ళు ఉన్నారుగా, వాళ్ళకి చెప్పు. ఊకే నా చుట్టే తిరుగుతున్నావు కుక్క లెక్క, కుక్క లెక్క.
కుక్క గిక్కను అనుకో, ఏడికాడికి బొక్క ఇరిచేస్తా, ఏడికాడికి బొక్క ఇరిచేస్తా.
ఏందిరా నువ్వు గుద్ద తోక మట్ట?
అరే నా దగ్గరికి వచ్చి నువ్వు నన్నే కొడతావురా? ఇక చూసుకుంటారా నీ పని.
అరే నువ్వా రా ఫ్యాన్ మంచి చేసేది నువ్వేనా? అరే నువ్వు ఊళ్ళుండే చూస్తారు, అరే నిన్ను చూస్తారు. అరే
ఏందిరా నువ్వు చూసేది? ఇదేందో తెలుసుగా, బ్యాటు.
సరే చూస్తా. అరే ఇంటికి వచ్చా నువ్వు మీద పడి కొడతావురా నువ్వు?
మీద వాడి కొరుకుడు కాదురా, కొరికి కొరికి చంపుతా.
అరే ఏంద్రా నువ్వు మీద పడి కొరికేది? దా కొరుకుదా దారా.
అరే నన్ను రెచ్చగొట్టకురా జరా, మీ ఇంటికే రాను, నీ ఫ్యానే మంచిగా అయ్యా. పోరా జరా, వేరేటోళ్ళని దోలాడుకోపో, నన్ను రెచ్చగొట్టకు అనవసరంగా.
అది అట్లరా దానికి నన్ను చూసి ఎవ్వరైనా సరే భయపడాలా. ఈ మాట ముందే చెప్తే నేను వదలనే వేయించుకుంది కారా.
అరే నిన్ను కొట్టనీకి ఒక్క నిమిషం కూడా పట్టదురా. ఎందుకు ఆగుతున్నా అంటే, అరే కాకిని చూసి కొంగ భయపడుతుందా రా? నిన్ను కొడితే రేపు పొద్దుగాల నాకు ఇంకా బుడ్డ పోరని ఎందుకు కొట్టినవరా నా పేరు వస్తుందిరా. ఆ పేరు నాకు వద్దు, అందుకే నేను సప్పుడేక ఏమంటలేను, సప్పుడేక పోయి నిలిచినాడు.
అరే నేను నా ఎన్నుకున్న ఊరుని చూసుకుని ఎగురుతలేనురా, నాలో ఉన్న దమ్మును చూసుకుని ఎగురుతున్నారా. అయ్యో షేక్ షేక్ చేస్తా.
దారా మరి షేక్ చేద్దా.
అరే నిన్ను కొడదామని కోపం మీద వచ్చిండ్రా, అంత Comedy Comedy చేస్తున్నావేంద్రా? నిన్ను చూసిన గొట్టపు దిగుతా అవుతలేదురా.
అరే నాకు కూడా సేమ్ ఫీలింగ్ రా, సప్పుడేక పోరా నువ్వు ఈ నుంచి.
పోదా పోకపోతే ఇంటికా వండుకుంటా అని వచ్చిందా, ఇంటికా వండుకుంటా అని వచ్చిందా. నీ కళ్ళ ముంగట నీకంటే మంచి పనిమంతుని దొరుకుని వచ్చి నా ఫ్యాన్ మంచిగా చేయించుకుంటా.
ఏ పోవా పో, మస్తు చూసినా మిసోంటి వాళ్ళంతా నా చేతి కింద పని చేసేటోలేరా. నీ ఫ్యాన్ ఎట్లా చేస్తారో నేను కూడా చూస్తా.
ఓ నువ్వు కాగా నేర్పించినావు పనులకు పని, ఈ ఊళ్ళో కాకపోతే వేరే ఊరు తోలుకొచ్చుకుంటా పనులను.
ఇష్టం ఏదైనా సమ్మతం.